మహబూబ్ నగర్ జిల్లాలోని దేవరకద్ర నియోజకవర్గంలో నాలుగు వందల ఎకరాల్లో బ్రహ్మోస్ క్షిపణి తయారీ కేంద్రం రానుందని, దానికి అనుబంధ పరిశ్రమలు సైతం హైదరాబాద్ బెంగళూరు రహదారిపై వస్తాయని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. ఆ పరిశ్రమలో స్థానికులకు ఉపాధి అవకాశాలు దక్కాలంటే వృత్తి నైపుణ్య శిక్షణలు ఎంతగానో ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. మహబూబ్ నగర్ IT పార్కులో అమరరాజా వృత్తి నైపుణ్య కేంద్రంలో మొదటి బ్యాచ్ శిక్షణ పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆగస్టులో శిక్షణ ప్రారంభించి మూడు నెలల్లో శిక్షణ పూర్తి చేసుకుని ఉద్యోగాలు పొందడం సంతోషంగా ఉందన్నారు. మహబూబ్ నగర్ చాలా కాలంగా వెనుకబడిన ప్రాంతమని, ఇక్కడ ఏ పరిశ్రమలు ఏర్పాటు చేసినా డెబ్బై శాతం వరకు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని పరిశ్రమలకు సూచిస్తున్నట్లు చెప్పారు.
రక్షణ శాఖకు సంబంధించిన సంస్థ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. సో అది వస్తే దాంతో పాటు చాలా ఆన్సిలరీ యూనిట్స్ వస్తాయి. ఆన్సిలరీ యూనిట్స్ లా ఇట్లా టెక్నికల్ గా ట్రైన్ అయిన వాళ్ళందరికీ ఆ, రేపు పొద్దున ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది, జాబ్స్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. మేము ఇట్లాంటి విషయాలలో మేము ముందుండి ఎంకరేజ్ చేయాలని నిర్ణయం తీసుకున్నాము. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మీరు ఇక్కడ ఈ రోజు ట్రైన్ అయి ఉద్యోగం సంపాదించిన మా మిత్రులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ ఫ్యామిలీని మీరు అందరూ మంచిగా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.